ఈ రోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మీరందరూ ఇప్పటికే చూసుంటారు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకోవడం ఓటు వేయడం ప్రజలందరి బాధ్యత మనందరి బాధ్యత మనందరం కూడా మన బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వహించడం కోసం ఎటువంటి ఆటంకాలు అది వ్యవస్థ రూపంలో కావచ్చు బయట నుంచి వచ్చే ప్రలోభాలు కావచ్చు భయాలు కావచ్చు ఎటువంటి భయము లేకుండా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలందరూ వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వాతావరణం కల్పించడం మా ముఖ్య ఉద్దేశం మా బాధ్యత ఆ బాధ్యతని నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణ వాసులందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్లో ముందుకు వచ్చి మే పదమూడవ తేదీన జరిగే పోలింగ్లో అయ్యి మనం మన భవిష్యత్తుని నిర్దేశించుకునే విధంగా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి వ్యవస్థ వైపు నుంచి జిల్లా యంత్రాంగం వైపు నుంచి ఎటువంటి అసౌకర్యాలు కూడా ఓటర్లకి కూడా కలగకుండా అసౌకర్యంతో పాటు ఎవరి స్వార్థానికి కూడా భయం కానీ ప్రలోభాలకి కానీ లోన్ కాకుండా మీకు ఒక మంచి సేఫ్ ఎన్వైర్న్మెంట్ కూడా మేము మీకు అందిస్తాము అనే విధంగా ఈరోజు ఫ్లాగ్ తో పాటు ఎలక్షన్ కోసము పార్టిసిపేట్ చేయండి అనే ర్యాలీ మనము ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది ప్రజలందరికీ కూడా అప్పీల్ అండి మనం ఇళ్లలో కూర్చొని మాట్లాడడం కాదు బయటకు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్లో పార్టిసిపేట్ చేయాలి అందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలి దానిలో ఎటువంటి లోపాలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది కానీ మీ బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వహించాలి ఓటు హక్కు మన ఆయుధం అని ఈరోజు ఏ విధంగా అయితే మా ఆడవాళ్ళు మెప్మా సభ్యులు కావచ్చు మిగిలిన పిల్లలు కావచ్చు ఈరోజు ప్రజలందరికీ వాళ్ళ స్లోగన్స్ ద్వారా తెలియజేస్తున్నారో ఆ స్లోగన్ యొక్క ముఖ్య ఉద్దేశం అది ఓటు అనే ఆయుధాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వాడాలి ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే అందరికంటే ముఖ్యం అనే విషయాన్ని మనం ప్రజాస్వామ్యానికి మరీ ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది అందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి ఇప్పటి వరకు కూడా మీ ఓటు ఉన్నదో లేదో చూసుకోండి చూసుకోక చూసుకొని ఒకవేళ అయితే మాత్రము మనం విత్ ఏప్రిల్ పదిహేనో తేదీ ఇంకొక నెల రోజుల టైం ఉంది దాదాపుగా ఇప్పటికి కూడా మన ఓటు ఉన్నదో లేదో చూసుకొని లేకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకొని ఓటు హక్కును మాత్రం అందరం గట్టిగా బాధ్యతగా నిర్వహించాలి అని పదే పదే మీ అందరికీ తెలియజేస్తున్నాం వాళ్ళందరి ద్వారా కూడా ఈ సందేశాన్ని ఆధోనిలో ఉండే అందరికీ చేరాలని ఇక్కడికి వచ్చి ఈవెంట్ ని పార్టిసిపేట్ చేసి మీడియా వారు ప్రభుత్వం తరపు నుంచి మా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ చేరవేయాలి అని పదే పదే తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ Uh, the, the voting card to register themselves, and please come in the maximum number uh, to increase the voting outcome. Uh, uh, this is our uh, this is a very good opportunity to uh, improve our democ democracy outcomes. So I request all the people who participate in today's rally to come in the biggest number uh, for during during for the day of poll. Uh, now I request the collector, madam, and uh, the D O. అందరికీ నమస్కారం సో మీ అందరికీ తెలుసు ఇప్పుడు మనకు మే పదమూడున యాక్చువల్గా మనకి ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతాయి సో కాబట్టి ఈరోజు మనం కలెక్టర్ వేయడం తర్వాత నేను ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయడం సో మనందరూ మన యొక్క ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మనం మనం ఏదైతే మన ఓటు హక్కు ఉంటుందో దాన్ని వినియోగించుకోవాలి అట్ ది సేమ్ టైం పోలీస్ వారి తరఫున కూడా మనం ఫ్లాగ్ మార్చ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది సో ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరు ఎవరికి భయపడకోకుండా వాళ్ళ వాళ్ళ ఓటు హక్కుని పోలింగ్ స్టేషన్కి వచ్చేసి వినియోగించుకోవాలి ఎవరికి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు సో దానికి సంబంధించి ఏవైతే మనం సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని రకాల చర్యలు మనం తీసుకుంటాము ఎలాంటి అన్ఫోర్సింగ్ చేరుకోకున్నట్టుగా పోలీస్ తరఫున తర్వాత రెవెన్యూ తరఫున అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటాం సో మీ మెయిన్ ఒక మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఒక్కరు పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మీరు మీ భవిష్యత్తు నిర్ణయించుకోవాలి సో మన మైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నో వైలెన్స్ నో రీపోలింగ్ సో అది మా ముఖ్య ఉద్దేశం మన ఎలక్షన్ మోటివ్ సో దానికి తగ్గట్టుగానే మీరు కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ప్రజలందరికీ